ప్రతి సంవత్సరం వాజీ మ్యూ వాజీ ఛానల్లో వచ్చే హౌసీని మేము ఎప్పుడు చూస్తుంటాం.
ఆ, చెప్పండి.
డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఆ రాత్రి ఎప్పుడు హౌసీ ఆడతామా, అందులో ప్రైజులు ఎప్పుడు గెలుస్తామా అన్నట్టు ఉంటుంది. అవి డ్రాలో తీస్తూ ఉంటారు. అలాగే భోగి ముందు రోజు రంగోలీ వస్తుంది, ఆ కార్యక్రమాన్ని కూడా మేము తప్పకుండా చూస్తూ ఉంటాం. అలాగే మ్యూజిక్ ఛానల్లో వచ్చే పాటలు, పాత సినిమాలు, మ్యూజిక్ అది వాజీలో వచ్చే సినిమాలు కూడా మేము క్రమం తప్పకుండా చూస్తుంటాం. అలాగే న్యూస్ ఛానల్ కూడా ప్రతి ప్రతిరోజు మన లోకల్లో వచ్చే న్యూస్ని కూడా మేము చూస్తూ ఉంటాం, తప్పకుండా చూస్తాం, మిస్ అవ్వకుండా చూస్తాం. టికెట్లు ఇస్తూ ఉంటారండి, ముందు గంట వచ్చి ఇస్తూ ఉంటారు మాకు.
ఆ! ఇస్తున్నారండి.
అవి తీసుకొని ఆ రోజు హౌస్ లేదండి అన్లక్కీ విన్నర్గా వచ్చిందండి, అంతేనండి.
గెలిచిరండి ఎప్పుడైనా హౌస్ ఏమైనా?
ఎప్పుడు ఆడతామండి కంపల్సరీగా, తప్పనిసరిగా.
మళ్ళీ ఇప్పుడు ఆ- ఆడబోతున్నారా?
ఆ రోజు న్యూ ఇయర్ రోజు పన్నెండు వరకు ఉండామంటే అది ఆ హౌసీ ఛానల్ కంపల్సరీ హౌసీ అనేది ఆడతామండి. దాంతోనే మాకు ఆ పన్నెండు వరకు అయ్యేది.
హౌస్
విషెస్ కూడా చెప్పుకుంటాం. రాకపోయినా next time better luck అన్నట్టు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అన్నట్టుగా అది చూస్తూ
continue కంటిన్యూ చేయడం.
ఎలా ఉంటుంది బహుమతులు?
ఉంటాం, కంటిన్యూ చేస్తాం.
ఎలా ఉంటాయి?
బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
చాలా బావుంటది.
వస్తాయని ఎంతో ఆశగా ఎదురు చూస్తాం కానీ ఎప్పుడు రావటం లేదు. అంటే విజయనగరంలో చాలామంది ఆడుతూ ఉంటారు కాబట్టి అందుకు మాకు అనుకో.
ఎవరికొచ్చినా మనకొచ్చినట్లే ఫీల్ అవుతాం. ఇంకేం మన <chuckles> మేము వాజీలో వచ్చే పాటల పల్లకి ప్రోగ్రామ్ చూస్తాం. చాలా బావుంటది. అలాగే ఆహ్, తెలుగు తెలుగమ్మాయిల ప్రోగ్రామ్ అయితే ఇంకా చాలా బావుంటది. అది మళ్ళీ కూడా ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే బావుంటదని వాజీ వాళ్ళకి మేము చెప్పడం జరుగుతుంది. న్యూస్ అయితే చాలా బాగా ఉంటది వాజీ ఛానల్లో. మేము ప్రతిరోజు న్యూస్ చూస్తాం. పాటల పల్లకి ప్రోగ్రామ్ చూస్తాం. మ్యూజిక్ చూస్తాం. అన్నీ టోటల్‌గా ఆహ్, ఈ ఛానల్లో పె వచ్చే ప్రతి ప్రోగ్రామ్ కూడా చాలా బావుంటది. ముప్పై ఒకటో తేదీ ఎప్పుడొస్తుందా? హౌస్ ఎప్పుడు చూస్తామా? ప్రైజులు ఎప్పుడు గెలుచుకుంటామా అని మేము ఎప్పుడు ఎదురు చూస్తుంటాం. అలాగే రంగో రంగోలీ పోటీలు, అలాగే సంక్రాంతి సంబరాలు ప్రతీది కూడా వాజీ వచ్చిన తర్వాతే మనకి ప్రోగ్రామ్స్ అంటే ఏంటో తెలిసింది విజయనగరంలో. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే ఛానల్ మాత్రం వాజీ ఛానల్.
డి డిసెంబర్ థర్టీ ఫస్ట్‌న వచ్చే హౌసీ కార్యక్రమం అంటే మాకే కాదు, మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా ముందే టికెట్స్ కలెక్ట్ చేసి ఉంచేసుకుంటారు. మా అమ్మగారింటి దగ్గర కూడా వాళ్ళే తెచ్చేసుకుంటారు. ప్రైజులతో నిమిత్తం లేదు. ఆ కార్యక్రమం అంటే మాత్రం చాలా ఇష్టం. ఎప్పుడొస్తదని వెయిట్ చేస్తూనే ఉంటారు. ఆ! రంగోలీ ప కార్యక్రమాలకు కూడా పిల్లలు పార్టిసిపేట్ చేస్తారండి. నేను చూడడం వరకే గానీ పిల్లలు మాత్రం పార్టిసిపేట్ కూడా చేస్తారు. ఎప్పుడు వాజీ ఛానల్ మాత్రం నంబర్ వన్ ఛానల్‌గానే వెళ్తుంది. లోకల్ ఛానల్స్‌లో వాజీ నంబర్ వన్ అనేది మేము చెప్పగలమండి ఎక్కడన్నా.